Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే పెద్దగా ఏం లేదండి, ఇంకా నార్మల్గా పెట్టేశాను అనమాట. ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి పెట్టేశాను. ఇంకా పాల
వేడి చేసేటప్పుడు ఒక క్లిప్ అయితే తీసాను. ఆ తర్వాత వంట చే వంటగదిలో వంట చేసేటప్పుడు అయితే ఇంక అది ఏమీ తీయలేదు. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ తీసాను అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకా అలా డే మొత్తం వీడియో తీసి పెట్టాను. ఇప్పుడే వాన మొదలవుతుందండి. చినుకులు పడుతున్నాయని పిండిన బట్టలన్నీ ఇక లోపల ఆరేసుకున్నాను, రేకుల కింద ఆరేసుకున్నా. ఇక తడిసిపోతాయి కదా, వాన వస్తుంది కదా, అందుకని చెప్పి లోపల అయితే ఆరేసుకున్నా. ఇంకా సడన్గా వాన అయితే వస్తుంది, మబ్బు లేదు ఏం లేదు. పొద్దుగాల మంచిగా ఎండ కొట్టింది, సడన్గా చినుకులు అయితే పడుతున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అవుతుంది. మా మిక్కగాడు పొద్దుగాల నుంచి అన్నం తినమంటే అసలు తింటలేదు, మరి ఏమైందో ఏమో. ఇంకా నార్మల్గానే కర్రీ నచ్చలేదు అది ఇది అని సాకు చెప్పి ఇంకా మానేస్తుంది, తినడం మానేస్తుంది. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంకా సర్లే ఏదో ఒకటి తినాలి కదా అని అయితే నేనైతే తన కోసం మ్యాగీ చేస్తున్నాను. మీరు మ్యాగీ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇగో ఇలా చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇందులో సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. కొద్దిగా తక్కువ వేస్తా ఉప్పు, మళ్ళీ ఎందుకంటే ఎక్కువ అయితే మళ్ళీ తినబుద్ధి కాదు.
నీళ్ళు మసులుతుండగానే వాళ్ళు ఇచ్చిన మసాలా అయితే వేసుకుంటున్నాను అనమాట.
హనీ మ్యాగీ పచ్చిదే తింటుంది, వద్దన్నా వినట్లేదు. ఎట్లాగో చేస్తున్నా కదా ఆగురా అని చెప్పి అన్నాను, అయినా వినట్లేదు. ఇంకా అందులో బతిలాడుతుంది, ప్లీజ్ మమ్మీ ఒక్కసారి అని.
ఒక్కసారి మామి. అయ్యో ఎట్లా మమ్మీ సూపర్ ఉంది.
మా మిక్సీ అయితే ఇక ఆటే ఆట, పొద్దుగాల లేస్తే ఆటే, సాయంత్రం పడుకునేదాకా ఆటే.
నా పాప.
మా అత్తమ్మ పనికి పోయిన కాడ థమ్స్అప్ పోసారండి. అదైతే తను తాగే మందం అయితే ఇంటికి తీసుకొని వచ్చింది బాటిల్లో. ఇంకా మా అమ్మకి తాగకుండా చల్లగా ఉందని పక్కన పెట్టింది. మా అన్నగాడైతే తాగుతుంది. ఇంకా తనైతే బెలూన్ ఊదుకొని ఆడుకుంటుండు. నేనైతే బట్టలు మడత పెడుతున్నా. బట్టలు మడత పెడుతున్నా, జరుగు.
నేను ఆడుకుంటా బెల్లంతో.
ఆడుకో, నేను వద్దన్నా?
మరి నువ్వే.
నేనేమనట్లేదు.
బట్ ఎటు పోతే ఆ బాల్ ఎటు పోతా, బయటకు వెళ్ళిపోతా. మరి ఆడుకోమంటున్నావు కానీ ఆడుకోమంటున్నావు. బాగానే కనపడుతున్నావు. చూసారే అండి, మా అమ్మ రోజు అప్పలు చేయకుంటే ఇయ్యాలి చేస్తుంది. చూసండి, మంచి మా అమ్మ నేను అడగకుండా కానీ మా అప్పలు చేస్తుంది చూసారా. Thank friends, welcome.
Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పచ్చడి అండి. టమాటా పచ్చడిలో కారం ఎక్కువనే ఉంటే బాగుంటుంది కదా, కానీ మిరపకాయలు పచ్చిమిర్చి చాలా ఘాటు ఎక్కువ ఉన్నట్టుందండి. అన్నం తిన్నప్పుడల్లా అసలు చెయ్యి బాగా మండుతుంది, ఘాటు ఎక్కువగా ఉంది. కానీ కర్రీ మాత్రం బాగుందండి. కర్రీ చేసేటప్పుడు పచ్చడి చేసేటప్పుడు అయితే నేను వీడియో చూపించలేదు, ఇదైతే మిక్సీలో చేశాను అనమాట. పిండి రుబ్బగానే వెంటనే మా పిల్లలకు దోశ కావాలండి. ఇంకా ఇంకా అన్నానికి బదులు ఇంకా ఇవి దోశలే తింటారనమాట. ఇదేమో ఇప్పుడే రుబ్బాను కాబట్టి పులవకపోతే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా ఆల్రెడీ. ఇంకా వాళ్ళు చెప్పిన వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. ఇంకా అందుకని ఇంక నేనైతే ఇంకేమీ చెప్పకుండా వాళ్ళకైతే దోశ వేసి ఇచ్చేసి తింటారు. కాకపోతే ఇప్పుడు మనము పిండి పులియబెట్టకుండా డైరెక్ట్ ఆ రోజే వేసుకుంటే మాత్రం అసలు టేస్టీగా ఉండదండి. ఇదైతే పెసరట్టు అనమాట. చాలా రోజుల తర్వాత.
దోశ అయిపోయింది మమ్మీ.